విద్యార్థులకి అందించే మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యత లోపిస్తే సహించనని, మంచి రుచికరమైన భోజనాన్ని అందించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని టీఎన్సీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఆమె అధికారులతో కలిసి పరిశీలించారు. ఆమె స్వయంగా విద్యార్థులకు భోజనం వడ్డించి కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ విద్యార్థుల భోజనంలో నాణ్యత లోపిస్తే సహించేది లేదన్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ సహకారంతో జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని కల్పించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని నాయకులు ప్రతివారం పర్యవేక్షించాలని, విద్యార్థుల భోజనంలో నాణ్యత లోపించకుండా చూడాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ స్కూల్ తీసేయాలన్నా కూడా మా నాయన ఒప్పుకో, కాలేజీ తీసేయాలి. నేను కోర్టుకు వెళ్ళాను రామచంద్రపురం. నువ్వు చెప్తే ఏమో చదివే చెప్తాను. వెహికల్స్ తీసేసావు.
అధికారంలోకి వచ్చినాక లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఈ మిడ్ డే మీల్స్ ని జూనియర్ కాలేజెస్ కూడా అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు సహకారంతో ఈ మిడ్ డే మీల్స్ గత 4వ తేదీ స్టార్ట్ చేయడం జరిగింది. నేను వేరే మీటింగ్ వల్ల ఆ రోజు అటెండ్ కాలేకపోయాను కాబట్టి ఈ రోజు ఈ కోవూరు జూనియర్ కాలేజ్లో ఈరోజు ఈ mid day meals junior college పిల్లలతోటి కలిసి భోంచేయడం జరిగింది. యాక్చువల్గా ఇప్పటి వరకు మనం చిన్న పిల్లలకి మాత్రమే హై స్కూల్ చిన్న పిల్లల నుంచి హై స్కూల్ వరకు అందిస్తున్నాము, 10th class వరకు. ఈరోజు జూనియర్ కాలేజ్ పిల్లలు కూడా అందిస్తున్నాము.
ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా 1,40,000 మందికి మనం విద్యార్థులకి మధ్యాహ్నం జూనియర్ కాలేజ్ పిల్లలకి మధ్యాహ్న భోజన పథకాన్ని అందజేస్తాము. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా 5 ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. సో ఈ అన్ని కాలేజెస్ లో కూడా నేను కాలేజ్ స్టాఫ్ కానీ, అధ్యాపకులు కానీ, ప్రిన్సిపల్స్ కానీ, వార్డెన్స్ కానీ ప్రత్యేకంగా కోరుతున్నాను. గవర్నమెంట్ ప్రభుత్వం ఏ ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు ఈ ప్రణాళికని మీ ముందుకు తీసుకొచ్చారో దాన్ని మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని అధికారులు ప్లస్ ఇక్కడ వర్క్ చేస్తున్న టీచర్స్, ప్రిన్సిపల్స్, వార్డెన్స్ అందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆ ముఖ్య ఉద్దేశాన్ని ఆ పిల్లల వద్దకు మీరు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎక్కడ కూడా క్వాలిటీకి కాంప్రమైజ్ కాకుండా వాళ్ళకి మీరు మధ్యాహ్న భోజనం కానీ అందియాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ ఈ సభాముఖంగా, పత్రికా విలేకరుల ముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇది అన్ని స్కూల్స్ కూడా వర్తిస్తుంది. కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కాలేజ్ కానీ స్కూల్ కానీ చాలా ఇంపార్టెన్స్ తీసుకోండి పిల్లలకి. మండల నాయకులు కానీ కనీసం ఆ గ్రామంలో ఉన్న స్కూల్కి వారానికి ఒక రోజు వెళ్ళాలని, మండల నాయకులు కూడా ఆ మండలంలో ఉన్న స్కూల్స్కి వారానికి ఒక రోజు సందర్శించి ఆ పిల్లలు, నాకు తెలుసు విద్యా కమిటీలు ఉన్నాయని మీరు.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.